న్యూస్ హైదరాబాద్ లో మరో భూమి వేలానికి టీజీఐఐసి రంగం సిద్ధం చేసింది. రాయదుర్గం దగ్గరలోని నాలెడ్జ్ సిటీలో ఈ భూమి వేలానికి సిద్ధమైంది. ఈ రోజు ప్రీ బిడ్ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. వచ్చే నెల పదిన భూమిని వేలం వేయబోతున్నారు. నవంబర్ నాలుగు వరకు బిడ్డింగ్ రిజిస్ట్రేషన్ కు అవకాశం ఉంది. ఇటీవలే వేలంలో నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది ఎకరా ధర. ఈసారి ఎకరా రెండు వందల కోట్లు దాటుతుందని అంచనా వేస్తున్నారు. టీజీఐఐసి ఆధీనంలో ఇంకా నాలుగు వందల డెబ్బై ఎకరాల భూములున్నాయి. హైదరాబాద్ లో భూముల వేలం అంటే రికార్డులే. IT కారిడార్లో భూములు ప్రపంచ రికార్డులను తాకుతున్నాయి. ముఖ్యంగా రాయదుర్గం ప్రాంతం బంగారు గనిగా మారింది. ఇటీవలే ఎకరా భూమి ధర నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పలికిందంటే అక్కడి భూముల ధరలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. ఇక వచ్చే నెల పదిన వేలం వేయబోయే భూములు రాయదుర్గం నాలెడ్జ్ సిటీకి సమీపంలో ఉండడంతో IT కంపెనీలు, కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారులు భారీ సంఖ్యలో పోటీ పడే ఛాన్స్ ఉంది. బిడ్లు రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా వెళ్లే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.